కర్మ కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. కర్మ అనేది సంస్కృత పదం. దీని అర్థం చర్య లేదా క్రియ. మనం చేసిన ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుందన్న నమ్మకం కర్మ సిద్ధాంతానికి ఆధారంగా పనిచేస్తూ ఉంటుంది. కర్మలు చాలా రకాలుగా ఉంటాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం మనం గతంలో చేసిన మంచి లేదా చెడు పనుల వల్లే మన ప్రస్తుతం అనుభవిస్తున్న జీవితం ఏర్పడింది, నడుస్తుంది మన కర్మల వల్ల మాత్రమే. మన ధర్మం కర్మం మీద ఆధారపడింది. ఇప్పుడు చేసే మనం కర్మలు భవిష్యత్తు జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. కర్మ కేవలం శరీరంతో చేసే చర్యలు మాత్రమే కాదు, మన మనస్సు, మనం మాట్లాడే మాటలలో కూడా కర్మ ఉంటుంది. హిందూ, బౌద్ధ, జైన తత్వాల ప్రకారం కర్మ ప్రధానంగా మూడు రకాలుగా విభజించబడింది, వర్గీకరించబడింది. అందులో ఒకటి సంచిత కర్మ. గత జన్మల నుండి కూడా వచ్చే కర్మలు సంచిత కర్మలు. రెండవది ప్రారబ్ధ కర్మ. ఈ జన్మలో అనుభవించవలసిన ఫలితాలే ప్రారబ్ధ కర్మలు. మూడవది ఆగామి కర్మ. మనం ఇప్పుడు చేస్తున్న పనులు భవిష్యత్తులో మనకు ఫలితాలుగా వస్తాయి. కర్మ సిద్ధాంతం యొక్క ముఖ్య ఉద్దేశం మనం చేసిన ప్రతి మంచి చెడు పనికి తగిన ఫలితం కలుగుతుందనే ధీమా కల్పించడమే కర్మ సిద్ధాంతం యొక్క ముఖ్య ఫలితం. మన జీవితంలో జరిగే సుఖదుఖాలకు మనమే కారణమని గుర్తించడం పునర్జన్మ సిద్ధాంతానికి బలమైన ఆధారం. మనం తప్పు చేస్తే అది నష్టమని, మంచి చేస్తే అది లాభమని స్పష్టంగా చూపించడం మన కర్మ సిద్ధాంతం. మంచికి మంచి, చెడుకు చెడు, విత్తుకు చెట్టు, అదే మన కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతాన్ని ప్రబోధించినటువంటి గ్రంథాలు ఒకటి భగవద్గీత. అర్జునుడికి శ్రీకృష్ణుడు కర్మయోగాన్ని వివరించాడు. ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు కూడా చెప్పాయి. బౌద్ధ ధర్మంలో పుణ్యకర్మలు, పాపకర్మలు అని చెప్పాయి. శాస్త్రీయంగా కర్మ సిద్ధాంతం పూర్తి రీతిలో పరీక్షించడం కష్టం. కానీ మానసిక శాస్త్రం, న్యాయ చట్టాలు కలిపి చూస్తే మన చర్యలే మన ఫలితాలకు కారణం అని స్పష్టంగా అర్థమవుతుంది. చర్యకు చర్య ప్రతిచర్య, అంతే. ఇంకా కర్మ సిద్ధాంతం ఒక జీవన పద్ధతి. మనమే మనమే మన జీవితానికి బాధ్యత వహించాలి, కష్టపడి మంచి పనులు చేయాలి అని చెబుతుంది మన సిద్ధాంతం. హిందూ ధర్మం ప్రకారం కర్మ ఫలితాలే పునర్జన్మను నిర్ణయిస్తాయి. ఏ పని చేసినా అది శూన్యంగా ఉండదు, అది మన చుట్టూ ఉంటూనే ఉంటుంది. మంచి పనులు మంచి ఫలితాలు ఇస్తాయి, చెడు పనులు చెడు ఫలితాలు ఇస్తాయి. ఇదే మన కర్మ సిద్ధాంతం యొక్క సారాంశం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.